Friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఒక స్వీట్ రెసిపీ అనేది అప్లోడ్ చేస్తున్నామండి. ఆ రెసిపీ వచ్చేసి చంద్రకాంతలు. ఈ చంద్రకాంతలు అనేవి మనకి చాలా పురాతనమైన రెసిపీ అండి. ఈ స్వీట్ కూడాను మనం ఇంట్లోనే చాలా మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేవిధంగా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి ఈ చంద్రకాంతల రెసిపీ వచ్చేసి. దీనికోసం ముందుగా ఇక్కడ మేము పెసరపప్పు అనేది తీసుకుంటున్నాము. ఈ పెసరపప్పు అనేది పావు కేజీ వరకు తీసుకున్నామండి. అంటే ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకొని ఇట్లా వాటర్ వేసేసి నీట్గా కడిగేసి ఆ వాటర్ అనేవి బయటపడేసి ఇప్పుడు పెసరపప్పు మునిగినంత వరకు నీరు వేసుకొని ఒక 2 గంటల పాటు మనం నానపెట్టుకోవాలండి ఈ పెసరపప్పుని. ఇక్కడ 2 గంటల తర్వాత ఈ పెసరపప్పుని ఇట్లా ఒకసారి చూస్తున్నాం కదండి, బాగా నానిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ అనేది బయటపడేసి ఈ పెసరపప్పుని ఇట్లా మిక్సీ అనేది పట్టుకుంటున్నాము. ఎక్కువ క్వాంటిటీలో కనుక చేస్తే గ్రైండర్లో వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాక ఇది కొట్టండి, ఇట్లా మెత్తగా మిక్సీ అనేది పట్టుకోవాలి పెసరపప్పుని. ఇట్లా మిక్సీ పట్టుకున్న పెసరపప్పు పేస్ట్ని పక్కన పెట్టుకుంటున్నాము. ఇప్పుడు ఒక వేరొక గిన్నెలో వచ్చేసి మనం గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి గ్లాసు పంచదార అనేది తీసుకుంటున్నాము. అదేవిధంగా 2 గ్లాసుల నీళ్ళు అనేవి ఆ పంచదారలో వేసుకుంటున్నామండి. అంటే ఒక గ్లాస్ పప్పుకు గాను ఒక గ్లాస్ పంచదార, 2 గ్లాసుల వాటర్ అనేది ఇట్లా ఎసరుకు అనేది వేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ పంచదార కరిగినట్లు మొత్తంగా ఈ నీటిలో మంచిగా కలుపుకోవాలండి. కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకుంటున్నాము. ఇప్పుడు ఈ గిన్నె అనేది స్టవ్ పైన పెట్టుకున్నాక ఇప్పుడు ఈ పంచదార మొత్తంగా కరిగినట్టు ఈ వాటర్లో ఒకసారి మొత్తంగా కలుపుకోవాలి. ఇందులోనే చిటికెడు సాల్ట్ కూడా వేస్తున్నామండి. సాల్ట్ అనేది మనం ఏదైనా స్వీట్ చేసేటప్పుడు సాల్ట్ వేసుకుంటే మనకి టేస్ట్ అనేది మంచిగా ఉంటుందని చెప్పేసి చిటికెడే వేస్తున్నాము, ఎక్కువ కాదు. ఇప్పుడు 4-5 ఎలాచి అనేవి ఇలా యాలకులు అనేవి దంచుకొని ఇప్పుడు ఇదే ఈ పంచదార వేసిన వాటర్లోనే వేస్తున్నామండి. ఇప్పుడు మనకి నీరు అనేవి మరిగితే చాలండి, ఎటువంటి పాకం ఏం అవసరం లేదు. మనకి పంచదార కరిగి నీరు ఒకసారి పొంగినట్లు వస్తాయి కదండి, అట్లా అయితే ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఆల్రెడీ మనం పెసరపప్పుని మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, అది తీసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఈ పెసరపప్పు పేస్ట్ అనేది వాటర్లో వేసి కలుపుకోవాలి. ఎందుకంటే పెసరపప్పు అనేది తొందరగా అడుగు అనేది పట్టేస్తుంది. అందుకని చెప్పేసి ఫ్లేమ్ కూడా తగ్గించేసి ఈ పెసరపప్పు పేస్ట్ని ఒకసారి ఈ గిన్నెలో వేసుకుంటున్నామండి. వేసుకొని ఆ వాటర్లో మొత్తం కలిసేటట్టు కలుపుకుంటున్నాము. ఇలా కలుపుతూ ఉన్నప్పుడేని ఇందులోనే నెయ్యి అనేది ఇక్కడ వేస్తున్నామండి. 4-5 టీ స్పూన్ల వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకుంటున్నాము. ఈ నెయ్యి కూడాను మేము ఇక్కడ ఆవు నెయ్యి అనేది యూజ్ చేస్తున్నామండి. ఇట్లా నెయ్యి వేయడం వల్ల మనకి ఇది అడుగు పట్టకుండా మనకి ఈ పెసరపప్పు మిశ్రమం అనేది మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. అదేవిధంగా ఇది అడుగు కూడా పట్టకుండా ఉంటుందండి. ఇట్లా గిన్నెకి వదిలినట్టు ఉంటుంది. ఈ నెయ్యి కూడా ఎలా ప్రిపేర్ చేయాలో మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడనట్లయితే ఒకసారి చెక్ చేయండి. ఇదిగోటండి, ఇట్లా మనం పెసరపప్పు వేసేటప్పుడు మనకి పలుచగా ఉంది కదండి. ఇప్పుడు ఇదంతా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడినంత వరకు మొత్తం ఫ్లేమ్ అనేది మంటని పూర్తిగా తగ్గించి ఇట్లా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకి తీసుకుని పెట్టుకోవాలండి ఈ గిన్నెతోని. నెక్స్ట్ ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని అందులోనే ఒక 2 టీ స్పూన్స్ అనేది నెయ్యి అనేది యాడ్ చేసుకుంటున్నాము. ఇక్కడ నెయ్యి వేసుకొని చేత్తోనే మొత్తంగా ఆ ప్లేట్ అంతా సర్దుకుంటున్నామండి, ఇట్లా స్ప్రెడ్ చేస్తున్నాము.
ఇప్పుడు ఇందులో నేను ఆల్రెడీ మనకి కొంచెం ఈ పక్కన తీసి పెట్టుకున్నాం కదండి, పెసరపప్పు మిశ్రమం అనేది మనకి రెడీ అయింది కదండి. ఇది ఏ గిన్నెలో అయితే మనము ఇట్లా నెయ్యి అనేది మొత్తం స్ప్రెడ్ చేసుకున్నామో అదే గిన్నెలో ఈ పెసరపప్పు మిశ్రమాన్ని మొత్తంగా వేసుకొని ఇట్లా కొంచెం వేడిగా ఉంటుందండి, చూస్తూ మనకి వేడిగా ఉండేటప్పుడే ఇట్లా మొత్తంగా సమంగా సర్దుకోవాలి. లేదంటే పెసరపప్పు అనేది ఈ పేస్ట్ అనేది మనకి గట్టి పడిపోతుంది. అందుకని కొంచెం వేడిగా ఉండేటట్లే ఇట్లా మంచిగా మనకి ఎంత మందానైతే స్వీట్ కావాలో అంత మందాన వరకు మనం మంచిగా సర్దుకోవాలి ఇట్లా ప్లేట్కి. ఇలా సర్దుకున్న తర్వాత ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇట్లా మనం చాకుతో మనకి ఏ షేప్ అయితే కావాలో ఆ షేప్లో అనేది పీసెస్ అనేవి కట్ చేసుకోవాలి, ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మేము స్క్వేర్ షేప్లో అట్లా కట్ చేసుకుంటున్నాము. ఇలా మనం ఎక్కువ క్వాంటిటీలో చేసినట్టయితే మాత్రం స్వీటు ఏదైనా ఒక కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లాత్ పైన ఇలా వేసుకుంటే మనకి ఈజీగా వస్తాయి. ఇక్కడ మేము తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి మనకి ఇక్కడ ప్లేట్కి సరిపోతుందని చెప్పేసి ఇట్లా ప్లేట్లోనే వేసి ఇలా కట్ చేసి పెట్టుకుంటున్నాము. గోరువెచ్చగా ఉండేటప్పుడే కట్ చేసేస్తే మనకి కాస్త చల్లారిన తర్వాత ఇట్లా పీసులుగా తీసుకొని పక్కకు తీసుకుంటున్నాము. చూస్తున్నారు కదండి, ఇట్లా మేము స్క్వేర్ షేప్లో చేసుకున్నాము. మీకు నచ్చిన షేప్లో కూడా మీరు కట్ చేసుకోవచ్చు ఈ చంద్రకాంతల్ని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పెట్టుకుంటున్నామండి కడాయితోని. ఇప్పుడు ఆయిల్ అనేది కాగిన తర్వాత ఇట్లా ఒక్కొక్క చంద్రకాంతల్ని ఇట్లా వేసుకుంటున్నాము. ఇలా వేసుకొని మనకి చంద్రకాంతలు అనేవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా అండి ఇలా తిప్పుతూ మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. చంద్రకాంతలు అనేవి రెండు వైపులా కూడా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు మార్చుతూ ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలండి స్వీట్ అనేది. ఇవి వచ్చేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక తీసి పక్కన పెట్టుకుంటున్నాము. మనకి ఈ స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ మనకి ఇది పెసరపప్పుతో చేసే స్వీట్లో ఇది ఒక సాంప్రదాయకరమైన వంటకం అండి. ఇదే స్వీట్ చేసేటప్పుడు ఇందులో కొంతమంది కొబ్బరి తురుము కూడా వేస్తారు. ఇక్కడైతే మేము నార్మల్గా ఓన్లీ పెసరపప్పుతోనే ఈ స్వీట్ అనేది చేస్తున్నాం, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని. అది కూడా మనకి చాలా తక్కువ టైంలోనే చాలా ఫాస్ట్గా అయిపోయే రెసిపీ అండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి ఒకసారి. ఈ రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా పండగలప్పుడు చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి ప్రసాదాల కింద కూడాను ఈ స్వీట్ రెసిపీని మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి తీసుకున్న పప్పుకి క్వాంటిటీకి సేమ్ క్వాంటిటీ పంచదార అండి, డబుల్ క్వాంటిటీలో నీరు అనేది వేసుకోవాలండి. అంతేని చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనకి రెడీ అయిపోతుంది కదా ఈ రెసిపీ అనేది. ఇది ఒకటండి, ఇట్లా మనం సెకండ్ బ్యాచ్ కూడా వేసుకున్నాము. వేసుకుని ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాము. రెండు వైపులా ఫ్రై చేసుకున్నాక ఇవి తీసి పక్కన పెట్టేసుకుంటున్నామండి. చాలా టేస్టీగా ఉండే చంద్రకాంతలు అనేవి రెడీ అయ్యాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ మన ఛానల్లో వచ్చేసి Garden videos, cooking videos, unboxing videos ఉంటాయి. ఎవరైనా చూడనట్లయితే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే చంద్రకాంతలు స్వీట్ అనేది రెడీ అయిందండి. ఈ స్వీట్ రెసిపీని మనం ఇంట్లోనే చాలా సింపుల్గా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ వచ్చేసి అంత టేస్టీగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుందండి ఈ స్వీట్ కూడాను మనకి. మీరు చూస్తున్నారు కదా, ఇట్లా మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ రెసిపీని. మీరు ఒకసారి ట్రై చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అండ్ మన ఛానల్ నచ్చినట్లయితే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe to my channel. Please click the bell icon for get notification from my channel. And me friends and family members కూడా షేర్ చేయండి. Thank you. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you. Please like, share, comment.